హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుకండి, ఇంకా మాకైతే ఇక్కడ దొరుకుతాయి కదా కొంచెం లోకల్ మార్కెట్లో మొక్కలు అవి వేస్తూ ఉంటారన్నమాట, వంగనారని మిర్చినారని. అయితే ఇవి తీసుకొచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. తీసుకొచ్చిన తర్వాత ఒక 3 డేస్ నేను నాకు ఒంట్లో బాగాలేదు, చాలా తేడా చేసిందండి. ఇంకా 3 డేస్ రెస్ట్ తీసేసుకోవడం వల్ల ఏమైందంటే నా మొక్కలు ఎవరు నాటివాడు లేక నేను తప్ప ఇంకెవరు నాటరు. మా పిల్లలు సాయం చేస్తారు తప్ప కానీ ఇలాంటి నాటే విషయంలో అయితే పెద్దగా తెలియదు అన్నమాట, దగ్గరుండి నాటించాలి. ఇంకా నేను లేసే పరిస్థితులు లేనంతగా సిక్ అయిపోయాను. కాబట్టి ఇంకా ఏం చేస్తానంటే ఇలాగా వాటర్ దాంట్లో పెట్టేసాను తడిపి. 4 రోజుల నుంచి మొక్కలు ఎలా ఉన్నాయి, ఇవి ఎంతవరకు గ్రోత్ అవుతాయో తెలియదు. లేకపోతే మళ్ళీ నేను నెక్స్ట్ వీక్ తెచ్చుకుంటాను. శనివారం శనివారం మాకు అమ్ముతారన్నమాట ఇక్కడ, డైలీ కూడా పెడతారు ఉంటారండి బంతినారని అదిని. సరేని వంగనారలో చాలా రకాలు తెచ్చాను. నేను కొన్ని వేసుకున్నాను కానీ నాకెందుకో ఈల్డ్ సరిగ్గా రావట్లేదు. వంగ మొక్కలు చాలా బాగా ఈల్డ్ తీసేదాన్ని, ఈ ట్రిప్ కొంచెం స్లో అయినాయి. మళ్ళీ వాటిని పెంచాలి ఈల్డ్ అదిని, దానికి ఏమి ఇవ్వాలి ఏంటనేది మళ్ళీ నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే వీటిని పెట్టడానికైతే కంపోస్టు ఇవన్నీ నేను కలిపేసుకుని ఉంచుకున్నాను. ఆ కలుపుకున్న కొన్ని టబ్బులు అయితే ఖాళీగా ఉన్నాయి, ఆ టబ్బుల్లో ఈ మొక్కలను అయితే నాటేద్దాము. ఇంకా విత్తనాలు ఏం తీసుకొచ్చానంటే చుక్కకూర తీసుకొచ్చాను. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి చుక్కకూర వేద్దామని. అలాగే పుల్ల గోంగూర కూడా తీసుకొచ్చాను, పుల్ల గోంగూర విత్తనాలు, పాలకూర కూడా తెచ్చాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి పాలకూర. అలాగే మనకి దగ్గరలో సంతల్లో అమ్ముతూ ఉంటారండి విత్తనాలు, ఖచ్చితంగా ఉంటాయి. నా చిన్నప్పటి నుంచి అంతే, మాకు ఇటు సైడు అమ్ముతారన్నమాట. ఎందుకంటే ఇళ్ళకాడ కొద్దిగా గొప్ప కొంచెం పెంచుకుంటూ ఉంటారన్నమాట, పాదులు వేసి పెట్టుకుని ఏదో ఒక కూర కానీ 2 కూరలకు కానీ వస్తూ ఉంటాయని. వంగ మొక్కలు అవి ఖచ్చితంగా వేసుకుంటారు, బెండ మొక్కలు అవి. ఇవి కొత్తిమీర విత్తనాలండి, కొత్తిమీర కూడా వేసుకుందాం అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇవేంటి, చిక్కుడుకాయ విత్తనాలు. మన చిక్కుళ్ళు విత్తనాలు నేను స్టోర్ చేయలేదండి, చేసినా అవి గాలికో మొత్తం మీద ఏమైనా తెలియదు పోయినాయి. మళ్ళీ తెచ్చి పెట్టుకుంటున్నాను. ఇందులో ఎన్ని జర్మినేషన్ అవుతాయో తెలియదు కానీ ఇవి ప్రతి కుండీలో కాకుండా అదే కొంచెం వేరే వేరే కుండీలో పెడదాం అనుకుంటున్నాను, పెద్ద కుండీల్లో పెడదాం అనుకుంటున్నాను. మామూలు చిక్కుడు కూడా పెట్టేసుకోవచ్చు పెట్టుకోవాలనుకుంటే, నేను తర్వాత పెడతాను. ఇదిగోండి మెంతులు, మెంతుకూరకి ఇవన్నీ తెచ్చి పెట్టానమాట. చూడండి విత్తనాలు, చుక్కకూర విత్తనాలు ఇదిగోండి, తుక్కు ఎక్కువ ఉంటాయి ఈ విత్తనాలు కూడా. ఇవి కూడా చూసారు కదా. ఇవన్నీ ఇప్పుడు మనం నాటేసుకుందాం. ఇవేంటి సాయి, గోంగూర, పుల్ల గోంగూర విత్తనాలు ఇవి. ఇదిగోండి పుల్ల గోంగూర విత్తనాలు. రెడ్ కలర్ గోంగూర ఉంది మన దగ్గర, మంచి గోంగూర అని, అదే అది పులుపుగానే ఉంటుంది. మందారం గోంగూర అంటాం కదా, ఎర్ర మందారం గోంగూర, అది కూడా ఉంది. ఇది ఇంకో రకం అన్నమాట. ఇందులో మళ్ళీ తెల్ల గోంగూర కూడా ఉంటది. గోంగూరలో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా, ఈ మధ్యకాలంలో చాలా చూసాం మనం. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం నారు పోసేసుకుందాం. ఇంకా స్టార్ట్ చేయకపోతే కనుక స్టార్ట్ చేయండి. గార్డెన్ అనేది మనకి ఎంతో కొద్దో గొప్ప కొన్ని పాదులతోటైనా మనం స్టార్ట్ చేసుకుని, లేదంటే ఆకుకూరలతో అది స్టార్ట్ చేసుకుంటే చక్కగా వారానికి ఒక 2 టైమ్స్ మనకు ఆకుకూరలు అయితే వచ్చేస్తాయండి. కొత్తిమీర, మెంతికూర, అది కొంచెం పళ్ళ మొక్కలు పెట్టాను కదండి, ఆ పళ్ళ మొక్కలు మనకి ఎదిగే లోపల ఆకుకూరలు కొన్ని తీసుకొచ్చని అనుకుంటున్నాను. మెంతికూర అది తీసేస్తాం కాబట్టి, కొత్తిమీర కూడా తీసేసుకుంటాం కాబట్టి ఈ రెండు ఏమో ఆ టబ్బుల్లో వేద్దాం అనుకుంటున్నాను. చుక్కకూర, పాలకూర మళ్ళీ మళ్ళీ మనం harvest చేసుకుంటాం కాబట్టి వాటికి సపరేట్ కుండీలో వేద్దాం అనుకుంటున్నాను. గోంగూర కూడా అంతే. ఇప్పుడు వంగనారు అయితే నేను 3 రకాలు తెచ్చాను. పచ్చడి వంకాయ అంటాం కదా, తెల్ల వంకాయ, పచ్చ వంకాయ ఒకటి, మళ్ళీనేమో నలుపు వంకాయలు 2 రకాలు తెచ్చినట్టున్నాను. ఇప్పుడు ఇవి ఇందులో ఎన్ని సర్వై అవ్వగలవో అనేది నాకు తెలియదు, కానీ దేవుడి మీద తలుచుకుని పెట్టేస్తాను, బతుకుతాయని అనుకుంటున్నాను. పచ్చగానే ఉన్నాయి కదా, నేను ఇంకా కట్ట కూడా ఇప్పకుండా ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. ఇదిగోండి
ఇవన్నీ నాటేలు. ఇప్పుడు
నాటేయాలి, నెతుక్కోవాలి. ఇప్పుడు కుండీలు కూడా లేవు, కొన్ని కుండీలే రెడీ చేశాను, ఒక 4 కుండీలు రెడీ చేశానేమో.
ఆకుకూరలు ఫాస్ట్గా వచ్చేస్తాయి, ఆకుకూరలు వేసేసుకోవాలి ఫస్ట్.
అబ్బా ఆకుకూరలు ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఆకుకూరలు తింటావమ్మా నువ్వు? చెప్పమ్మా.
ఓన్లీ పాలకూర తింటానంతే.
అబ్బా పాలకూర చూసారండి, వింటున్నారా? ఇలాగే ఉంటాయన్నమాట మా వాడి కబుర్లు. నల్ల వంకాయలు అనుకుంటున్నానండి. ఇందులో ఒక 2, ఇందులో ఒక 2 తీద్దాం, నాటుదాము. అంటే అన్నిట్లో కొన్ని రెండేసి మొక్కలు బతికినా చాలు కదా అన్న ఆలోచన అన్నమాట నాది. ఒక రెండేసి వచ్చినా చాలు కదా మనకి, జాయిగా పెంచొచ్చు. నడిచేయండి వెళ్ళిపోదాం. నాటి ఇదే ఇక్కడ ఏం చేస్తాం మరి, ఇలాంటి పనులేమో మా పిల్లలకేమో చేత కాదు, నేనే చేసుకోవాలి. ఈ టబ్లోనే 3 మొక్కలను అయితే నాటేశాను నేను. అంటే 2 నలుపు, ఒకటి తెలుపు కూడా నాటేశాను. ఏ త్వరగా బతికితే అవి మాట. ఇదిగోండి ఇక్కడ కూడా మట్టి చూడండి,
గార్డెన్లోకి మారుతున్నాం కదా మొత్తం మట్టి.
ఇదిగో ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దాలన్నమాట. ఇప్పుడు నేను మళ్ళీని ఈ పెట్టడం ఒక ఎత్తు అంటే మళ్ళీ వీటిని సర్దాలి, వేరే చోట్లకి మార్చాలన్నమాట. ఇదిగోండి కుండీలన్నీ మార్చి ఇదిగోండి కొంత మట్టి తీసి పక్కన పెట్టాను. వరి కూడా పండించుకుందామని అనుకుంటున్నానండి, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. వరి కూడా వేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి కూడా నాటేసి మీకు మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి మెంతులు వేస్తున్నాను.
వినాయకుడి దయ వల్ల ముందే ఫస్ట్ మాట ఇంకా విత్తనాలు చల్లడం, అది ఆకుకూరలు అయితే బాగా రావాలి. అలాగే కొత్తిమీర కూడా, కొత్తిమీర ఇందులోనే వేస్తున్నానండి. అంటే పెద్ద కుండీల్లో వేస్తానన్నాను కదా, నెక్స్ట్ టైం వేద్దాం, ముందు ఇందులో వేసేసుకుందాం.
కానీ బుల్లెట్లో కూడా బాగానే పెరుగుతున్నాయి, చిన్న డబ్బులు అనుకుంటున్నాం కానీ.
బాగానే వస్తున్నాయి. ఇందులో కూడా వేసేస్తాను. చుక్కకూర వేద్దాం అనుకున్నాను కానీ చుక్కకూర ఇందులో వేస్తాను. ఇవి ఎదిగే లోపల కాంత ఆకుకూరలు మనం వేసుకోవచ్చు కదా, ఇవి harvest చేసుకోవచ్చు. ఇదిగోండి కొన్ని ఇందులో వేసాను, ఇదిగోండి ఇంకొన్ని ఇందులో వేస్తాను. సాయంత్రం అట్లా వేసుకుంటే విత్తనాలు మంచిదండి. నేను ఇప్పుడు కొంచెం మాకు మబ్బు కింద ఎండ కింద ఉందని వేసేసాను. మొన్నటి వరకు వర్షాలు మాట. ఇప్పుడు ఇది కొంచెం ఎలా ఉంది కదా, మనం ధనియాలు కవర్ చేసుకోవాలన్నమాట కొంచెం మట్టితో కానీ. అంటే మట్టి అయితే మళ్ళీ బరువుకి విత్తనాలు రాకపోవచ్చు. కోకోపీట్ ఉంటే కోకోపీట్ లైట్గా జల్లుకోండి, లేదంటే ఇదిగోండి ఇలాగే ఎర్త్వార్మ్స్ చూసారా. ఇదిగోండి ఈ 3 కుండీలు వేసాను, ఇందులో వేసాను, ఇందులో వేసాను. వాటర్ వేస్తానమాట కొద్దిగానే, కొంచెం నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ఇది వైలెట్ కలర్ లిల్లీలు అండి, వాటర్ లిల్లీ చాలా బాగా పూస్తున్నాయండి. కొంచెం ఆవు పేడ వేసానంతే చాలా ఎంతెంత పువ్వు వచ్చేసి ఎంత బాగా పూస్తున్నాయో. వీడియో తీద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇదిగోండి మొగ్గలు కూడా మీకు నేను చెప్పింది నిజం అయితే ఇదిగో చూడండి మొగ్గలు, ఇదిగోండి ఎన్ని మొగ్గలు ఎంత బాగా వస్తున్నాయంటే అసలు మామూలుగా కాదన్నమాట. ఇంతంత పువ్వులు డైలీ ఒక టైంలో పూస్తుంది, కరెక్ట్గా ఈ టైం అయ్యేటప్పటికి మూసుకుపోతున్నాయి అన్నమాట, ముడుచుకుపోతుంది పువ్వు ఇడిచినట్టు ఇడిచి. ఇదిగోండి గడ్డి చూడండి ఎంత పీకుతున్నానా కూడా అలా వస్తానే ఉంటుంది. మాయదారి గడ్డి బాగా పెరిగిపోతుంది. ఉంచేద్దామా అంటే మనం పెంచేది కుండీలో, నేల మీద అనుకుంటే అయ్యే పెరిగిపోయి అయ్యే ఎంత లైఫ్ టైం అని ఉంటుంది దీనికి. మళ్ళీ సాయిల్లో అదే కంపోస్ట్ అయిపోతుంది. మనకు అలా కుదరదు కదా కుండీలు కాబట్టి కొంచెం అప్పుడప్పుడు ఉంచేసినా కానీ తీస్తుంటే ఆ సాయిల్లో కూడా గాలి వెళ్తుంది, బాగుంటుంది. ఏరేది వెళ్ళే వేరికి మంచిదే మనం అత్తమాట తీస్తూ ఉండడం వల్ల ఇలా వచ్చినప్పుడు అది. ప్రస్తుతానికైతే ఇలా చేశాను కదండి, ఇంకా ఉన్నాయి నాటాలే. అస్సలు అడుగు తీసి అడుగు పెట్టడానికి లేదు, మీకే తెలుస్తుంది కదా అంత క్లమ్జీ క్లమ్జీగా ఉంది. కాబట్టి కొంతవరకు కొంచెం కొంచెం చేసుకుంటూ వెళ్తున్నానండి. కాబట్టి ఒక చాలా వీడియోస్ మీకు ఇలాగే కనపడతాను ఎక్కువ, ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటున్నాయి అని అనుకోవద్దు మీరు, ఇలాగే ఉంటాయి, మళ్ళీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ సర్దాలి ఒకసారి కొత్త మొక్కలు తెచ్చి అన్నీ పెట్టేసాము, ఒకసారి తుడిపించేసి మళ్ళీ ఇవి కూడా వంగ మొక్కలు అవి కూడా ఇప్పుడు నాటేసిన తర్వాత అవి కూడా ఒక ప్లేస్లో సెట్ చేసేసి ఇంకా వరి నారు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు అవ్వదు కూడా, కింద ఉన్నాయి ధాన్యం అయితేని వేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ టైము నాకు అసలు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, నేను ఏది చూడలేదు. ఇక్కడ మా ఎదురుగుండా ఊడుపు చేనులు ఎలా అయితే ఊడుస్తారో అలా టబ్బుల్లో ఊడుద్దాం అనుకుంటున్నాను. అట్లీస్ట్ పిట్ల కోసమైనా ఒక 4-3 వెన్నెలు వచ్చినా చాలు, నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. దానికోసం మట్టి తీసాను. అసలు మొన్న చేయాలని చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాకుండా కొంచెం సిక్ అవుతున్నాను కాబట్టి కొంచెం మెల్లమెల్లగా చేసుకుంటా మీకు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి, ఫాలో అవుతూ ఉండండి. ధనియాలు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి నీళ్ళు పోసిన తర్వాత వారం రోజుల దాకా మనం వేయక్కర్లేదండి, ఆ తేమ అలా ఉంటుంది. మాది నల్ల మట్టి కాబట్టి చాలామంది కోకోపిట్ వేసుకున్నా కూడా తడిగా ఉంటుంది కాబట్టి వారం రోజుల దాకా వేయకండి. వేయకుండా ఉంటేనే అవి మొలకలు స్టార్ట్ అయితే మరి నీరు ఎక్కువైనా కుళ్ళిపోతాయి అన్నమాట. మనకి తేమ ఉండాలి కానీ తడి ఉండాలి కానీ అది మరీ ఎక్కువ ఉండకూడదు అన్నమాట. అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి అది ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తూ ఉంటే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. ఇదండి ఈరోజు అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.